కొడుకా నా సిన్ని కొడుకో, కొడుకా ఓ సిన్ని కొడుకా, ఎక్కడా ఓ తివిరా నేనొక్కదాన్నై తినిరా, నువ్వెక్కడా ఓ తివిరా నేనొక్కదాన్నై తినిరా. ఇంటి ముందు సింత చెట్టు మీద కాకమ్మ కావు కావుమంటే నా కొడుకే వస్తాడాను కోని పాలు తెచ్చి పాశమండుకుంటే ఏ దారి చూసినా ఎవ్వరూ రారాయే, నా పాశమన్నం బాసిపాయే పాల బాకి ఇంకా తీరదాయే. కొడుకా నా సిన్ని కొడుకా, కొడుకా ఓ సిన్ని కొడుకా, ఎక్కడా ఓ తివిరా నేనొక్కదాన్నై తినిరా.